భూ యాజమాన్య వివరాలతో రెవెన్యూ విలేజ్ ప్రొఫైల్ తయారు చేయాలని జిల్లా కలెక్టర్ హైమావతి రెవెన్యూ అధికారులను ఆదేశించారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న భూ సమస్యల పరిష్కరించడం కోసమే ప్రభుత్వం భూభారతి ROR చట్టం తీసుకువచ్చిందన్నారు. ఎలాంటి భూ సమస్యలు ఉన్నా రెవెన్యూ సదస్సుల ద్వారా పరిష్కరించుకోవాలని సూచించారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం అంకిరెడ్డిపల్లి గ్రామంలో నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సును జిల్లా కలెక్టర్ హైమావతి ఆకస్మికంగా సందర్శించారు. దరఖాస్తుల రిజిస్ట్రేషన్ ప్రక్రియను పరిశీలించారు. జిల్లా అదనపు కలెక్టర్ అబ్దుల్ హమీద్తో కలిసి రైతుల నుండి దరఖాస్తును స్వీకరించి రైతులతో మాట్లాడారు. అదేవిధంగా అసైన్డ్ భూములను కొనుగోలు చేసిన పేదవారి పేరు మీద భూ హక్కుల బదిలీపై ప్రభుత్వం తీసుకున్న ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పారు. అప్పటి వరకు దరఖాస్తులు ఆన్లైన్ చేసి భద్రంగా ఉంచుతామని తెలిపారు. రెవెన్యూ సదస్సులలో రైతులు పెట్టుకునే ప్రతి అర్జీని, ఆ అర్జీకి సంబంధించిన భూ వివరాలను రెవెన్యూ రికార్డులో క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని, దరఖాస్తులన్నింటినీ ఖచ్చితంగా ఆన్లైన్లో పొందుపరచాలని, ఆలస్యం చేయకుండా అవసరమైన వారికి నోటీసులు జారీ చేసి సాదా బైనామా, సీలింగ్, సర్వే నెంబర్, భూ విస్తీర్ణంలో మార్పులు చేర్పులు, లావణి పట్టా, అన్ని రకాల భూ సమస్యలను ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం పరిష్కరించేలా పనిచేయాలని సూచించారు. రెవెన్యూ గ్రామంలో రైతులు వ్యవసాయ భూమి, ప్రభుత్వ భూమి తదితర భూమి పూర్తి వివరాలతో విలేజ్ ప్రొఫైల్ తయారు చేయాలని తహసీల్దార్ శ్యామ్ను ఆదేశించారు.